Good morning friends, welcome to Spoorthi news. Spoorthi live కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసి నాటి ప్రధాన పత్రికలోని వార్తలు, వార్తా విశేషాలు ఒకసారి చూద్దాం. అంతకంటే ముందు మన స్ఫూర్తి న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. సబ్స్క్రైబ్ చేసుకుంటే మన స్ఫూర్తి న్యూస్లో వచ్చే ప్రతి వార్త కూడా ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా మీ ప్రాంతానికి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే మీ గ్రామం కావచ్చు, మీ తండా కావచ్చు, మండలం, నియోజకవర్గం కావచ్చు, మీ జిల్లా, మీరు ఏ ప్రాంతంలో నివాసం ఉన్నా మీ ప్రాంతానికి సంబంధించిన సమస్యలు కావచ్చు, లేదంటే అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, లేదంటే విద్య, వైద్యం, ఉద్యోగం, ఉపాధి, వ్యవసాయం తదితర అంశాలకు సంబంధించిన వార్తలు మన స్ఫూర్తి న్యూస్లో ప్రసారం కావాలి అనుకుంటే మీరు 8919793547 నెంబర్కి వాట్సాప్ లేదంటే సామాన్య కాల్ ద్వారా సమాచారం ఇవ్వచ్చు మిత్రులారా. ఇక ఈనాటి ప్రధాన పత్రికలోని వార్తల్లోకి వెళ్లే ముందు నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించిన వార్తా అంశంలోకి ఒకసారి మనం వెళ్తే ప్రధానంగా ఏం వార్తలు వచ్చినాయో ఒకసారి చూద్దాం మిత్రులారా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిన్న ఒక ఉత్కంఠ అనేది నెలకొంది. దానికి ప్రధాన కారణం ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి ఏ ఏ మున్సిపాలిటీలో ఏ రిజర్వేషన్ వస్తుంది అనే కోణంలో అనేక మంది ఆశావాహులు తమ కులానికి సంబంధించిన రిజర్వేషన్ వస్తుందేమో అనే కోణంలో వేయి కళ్ళతో ఎదురు చూడడం జరిగింది. ఈ పరిణామాల నేపథ్యంలో ఆశావాహులు చాలా మంది తము అనుకున్న రిజర్వేషన్లు రాని క్రమంలో చాలా చాలా మంది అంటే మొత్తానికి మొత్తం చాలా మంది మెజార్టీ రాజకీయాలు కొనసాగుతున్న ప్రజలు ఎవరైతే ఉన్నారో లేదంటే ఆశావాహులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా నిరాశ నిస్పృహలకు గురి కావడం జరిగింది. తాము అధికార కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ తాము అనుకున్న రిజర్వేషన్ రాలేదు అనే కోణంలో వారంతా కూడా తీవ్ర నిరాశకు గురి కావడం జరిగింది. ప్రధానంగా అధికార పార్టీకి సంబంధించిన నేతలు ఎవరైతే ఉన్నారో ఆ నేతలకు సంబంధించిన కులాలు ఏవైతే ఉన్నాయో ఆ కులాలకు సంబంధించి వర్గాలకు సంబంధించిన రిజర్వేషన్లు ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రావడం జరిగింది. ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అగ్రవర్ణ కులాలు అత్యధిక మంది ఉన్న నేపథ్యంలో అగ్రవర్ణ కులాలకు సంబంధించిన రిజర్వేషన్లు మున్సిపాలిటీలు అంటే చాలా ప్రధానమైన పదవులు కాబట్టి ఎమ్మెల్యేల తర్వాత అత్యంత ప్రాధాన్యం అంటే తర్వాత ప్రాధాన్యం మున్సిపాలిటీలకు ఉంటుంది కాబట్టి మున్సిపాలిటీ చైర్మన్లకు ఉంటుంది కాబట్టి అత్యధిక నిధులు వస్తాయి కాబట్టి నిధుల నేపథ్యంలో భారీగా గోల్మాల్ చేసి డబ్బు సంపాదించుకునేందుకు అవకాశం ఉంటుంది. అదేవిధంగా అవినీతి అక్రమాలకు అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్లాట్లు అంటే మున్సిపాలిటీల పరిధులు ఏవైతే కోట్లాది రూపాయలు వెచ్చించి వెంచర్ల నిర్మాణం చేసిన క్రమంలో ఆ వెంచర్లలో దోపిడీ, అవినీతి అక్రమాలు కావచ్చు, ట్యాక్స్ల రూపంలో ప్రజల నుంచి వచ్చే డబ్బు దోపిడీ కావచ్చు, లేదంటే పశువుల సంతకు సంబంధించి ఏవైతే టెండర్లు కావచ్చు, ఇతర కాంట్రాక్ట్ పనులకు సంబంధించిన టెండర్లు కావచ్చు, ఇవన్నింటి కూడా కోట్లాది రూపాయలు 5 ఏళ్ల కాలంలో దోచుకునేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ దోపిడీ చేసుకునేందుకు అవకాశం కల్పించేందుకు ఎమ్మెల్యేలు తమ వర్గాలకు సంబంధించిన వారికే మెజార్టీగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అవకాశాలు కల్పించడం జరిగింది. అదే రీతిలో రిజర్వేషన్లు కూడా రావడం జరిగింది అనేది సుస్పష్టం. ఈ పరిణామాల నేపథ్యంలో ఈ ఎమ్మెల్యేల కోసం తమ జీవితకాలం కష్టపడిన అనేక మంది నాయకులు ఎవరైతే ఉన్నారో, కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, తాము ఈ అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించిన కులం కాకపోవడం వల్లనే తమకు న్యాయం జరగలేదు, కుల దురహంకారం ఏదైతే ఉందో తమకు అన్యాయం చేసిందనే కోణంలో లోలోన అంతర్మదనం వ్యక్తం చేయడం జరుగుతుంది సన్నిహితుల వద్ద. ఈ పరిణామాలన్నింటి నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి రిజర్వేషన్ల నేపథ్యంలో అధికార కాంగ్రెస్ పార్టీ ఒకవైపు తాము అధికారంలో ఉన్నాం కాబట్టి తమ అభ్యర్థులను గెలిపిస్తే, కౌన్సిలర్గా గెలిపిస్తే, తమ అభ్యర్థి మున్సిపల్ చైర్మన్ అయితే తెలంగాణ రాష్ట్రంలోని మున్సిపాలిటీలు కూడా అభివృద్ధి చెందుతాయనే కోణంలో వాళ్ళు ప్రచారం చేసుకునేందుకు అవకాశం ఉంది. గతంలో మేము అనేక మేజర్ గ్రామ పంచాయతీలను మున్సిపాలిటీగా మార్చడం జరిగింది. అదేవిధంగా మున్సిపాలిటీల విభజన చేయడం జరిగింది, వార్డులను కూడా పెంచడం జరిగింది. పరిణామాలన్నింటి నేపథ్యంలో మున్సిపల్ చైర్మన్లుగా అవకాశం కల్పించింది టీఆర్ఎస్ పార్టీ కాబట్టి, కౌన్సిలర్లుగా అవకాశం కల్పించింది టీఆర్ఎస్ పార్టీ కాబట్టి తిరిగి మేము రైతులకు కావచ్చు, లేదంటే అనేక సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, లేదంటే తాగునీటి అంశంలో భాగంగా మిషన్ భగీరథ కావచ్చు, లేదంటే ఇతర పనుల నేపథ్యంలో గతంలో మేము 10 ఏళ్ల కాలంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు దృష్టిలో ఉంచుకుని మాకే ఓటేయాలని కోణంలో ప్రధాన ప్రతిపక్షమైనటువంటి టీఆర్ఎస్ పార్టీ ప్రచారం చేసే అవకాశం ఉంది. అయితే బీజేపీ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు కూడా ఈసారి రంగంలోకి చాలా ప్రముఖంగా దిగడం జరుగుతుంది. ఒకవైపు అధికార కాంగ్రెస్ పార్టీ, మరోవైపు ప్రతిపక్ష టీఆర్ఎస్ పార్టీ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ రానప్పటికీ రిజర్వేషన్లు ఖరారైన నేపథ్యంలో రిజర్వేషన్ ఖరారైన రోజునే రాష్ట్ర రాజధాని హైదరాబాద్ లో బీజేపీ అధినాయకత్వం, రాష్ట్ర నాయకత్వం మొత్తం కూడా హైదరాబాద్ లోని ఒక ఫంక్షన్ హాల్లో కూర్చొని రాష్ట్రంలోని బీజేపీ ముఖ్య నేతలందరినీ, శ్రేణులందరినీ మున్సిపాలిటీల వారీగా పిలిపించుకుని ఇక్కడ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించనున్నటువంటి మున్సిపాలిటీ ఎన్నికల్లో బీజేపీ కాషాయ జెండా ఎగురవేసేందుకు అత్యధికంగా మున్సిపల్ కు సంబంధించిన కౌన్సిలర్ సీట్లతో పాటు చైర్మన్ స్థానంలో గెలిపించుకునేందుకు వ్యూహాత్మక ఎత్తుగడలు తదితర అంశాలపైన వాళ్ళు చర్చించడం జరిగింది. ఒకవైపు అధికారం, మరోవైపు ప్రతిపక్ష రెండు పార్టీల కంటే బీజేపీ ఈ సమావేశం నిర్వహించడం, కార్యకర్తలను సమాయత్తం చేయడంలో ముందుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ పరిణామాలన్నింటి నేపథ్యంలో మూడు పార్టీలు, ప్రధాన పార్టీలు బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ మూడు పార్టీలు కూడా చావో రేవో అన్న చందంగా ఈరోజు ఎన్నికల బరిలో నిలవనున్నాయనేది సుస్పష్టం. అందులో భాగంగా కల్వకుర్తిలో కానీ ఆమన్గల్లో కానీ, ఆమన్గల్లో బీజేపీకి అత్యంత పట్టు ఉంది కాబట్టి మరోసారి బీజేపీ ఆమన్గల్లో పట్టు సాధించేందుకు చైర్మన్ సీట్ను కైవసం చేసుకునేందుకు మెరుగైన అవకాశాలు ఉన్నాయి. అక్కడ స్థానికంగా తల్లోజు ఆచార్య ఉన్నారు కాబట్టి అక్కడ మెరుగైన అవకాశాలు ఉన్నాయి. కల్వకుర్తి మున్సిపాలిటీలో టీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీలు రెండు కూడా చిట్ట చివరికి అంటే ఎన్నికలు ముగిసే నాటికి లేదంటే ఎన్నికలు ముగిసిన అనంతరం కౌన్సిలర్లు గెలిచిన తర్వాత డిక్లేర్ అయిన తర్వాత కూడా వారు రెండు పార్టీలు కూడా కలిసి తమ పార్టీకి సంబంధించిన అభ్యర్థిని మున్సిపల్ చైర్మన్ ఎన్నుకున్నా లేదంటే చైర్మన్ చేసుకున్న అవకాశం లేదు. ఒకరు చైర్మన్, మరొకరు వైస్ చైర్మన్ పదవులు తీసుకున్న ఆశ్చర్యం లేదు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి పైన కావచ్చు, లేదంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పార్టీ, అధికార పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీని ఓడించాలన్న ఒక సంకల్పం అనేది అధికార టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతల్లో ఉంది. పరిణామాలను దృష్టిలో ఉంచుకుంటే ఈ కల్వకుర్తి మున్సిపాలిటీ అనేది అత్యంత కొంచెం కఠినంగా ఎన్నికలు ఉంటాయనడంలో ఎలాంటి సందేహం లేదు. ఆమన్గల్ మున్సిపాలిటీలో ప్రధానంగా TRS party, BJP party, TRS party, Congress party రెండు పార్టీల కంటే బీజేపీ అక్కడ పటిష్టంగా ఉంది. గత మున్సిపల్ ఎన్నికలు కూడా అక్కడ బీజేపీ ఎస్టీ రిజర్వేషన్ వచ్చినప్పటికీ కూడా అక్కడ చైర్మన్ స్థానాన్ని కైవసం చేసుకోవడం జరిగింది. అత్యధిక కౌన్సిలర్ స్థానాన్ని కైవసం చేసుకోవడం జరిగింది. కల్వకుర్తిలో గత ఎన్నికల సమయంలో టీఆర్ఎస్ పార్టీ తమ ఆధిపత్యాన్ని చెలాయించడం జరిగింది, కొనసాగించడం జరిగింది. గతంలో అనేక మంది ఆ పార్టీ కోసం పనిచేసిన నేపథ్యంలోనే టీఆర్ఎస్ పార్టీ గెలుపొందడం జరిగింది. ఈ ఎన్నికల్లో ప్రధానంగా అధికార కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటికీ ఆ ఎమ్మెల్యే ఈ ప్రాంతానికి సంబంధించిన అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ఉన్నప్పటికీ, ఈ ప్రాంతానికి సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నప్పటికీ, ఇదే ప్రాంతానికి సంబంధించి గత కొన్ని నెలల క్రితం కాటన్ మిల్ ఎన్నికలు నిర్వహించిన క్రమంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఓడిపోవడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అక్కడ గెలుపొందడం జరిగింది. అదేవిధంగా సిట్టింగ్ ఎమ్మెల్యే అయినటువంటి ఈ కల్వకుర్తికి సంబంధించిన ఎమ్మెల్యే సొంత ఊర్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలవలేని పరిస్థితి. ఇతర పార్టీకి సంబంధించిన లేదంటే ఇతర పార్టీ బలపరిచిన లేదంటే సపోర్ట్ చేసిన వ్యక్తి గెలిచిన నేపథ్యంలో ఆ సొంత ఊర్లో గెలవడం జరిగింది. కాబట్టి ఇతర పార్టీకి సంబంధించిన వ్యక్తి ఒకవేళ తన ప్రభావం కోల్పోవడం జరుగుతుందని కోణంలో కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది అనేది సుస్పష్టం. అంటే సొంత ఊర్లో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ను గెలిపించుకోలేని ఈ అధికార పార్టీ, అంటే అధికార పార్టీకి సంబంధించిన సర్పంచులు గెలిస్తేనే గ్రామాలు అభివృద్ధి అవుతాయి అనే కోణంలో అధికార కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ప్రచారం చేసిన సొంత ఊర్లో కనీసం సర్పంచ్ను కూడా గెలిపించుకోలేని ఆ వ్యక్తి ఈ రోజు కల్వకుర్తి మున్సిపాలిటీలో తన అభ్యర్థిని కానీ తన పార్టీని కానీ ఏ విధంగా గెలిపించుకోవడం సాధ్యమవుతుందనే కోణంలో ఒక చర్చ అనేది భారీగా కొనసాగుతుంది. ఇటు కల్వకుర్తిలో కానీ అటు ఆమన్గల్ మున్సిపాలిటీలో అనేది సుస్పష్టమవుతున్న నేపథ్యం. అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే, 3 సార్లు ఎమ్మెల్యే అయినటువంటి జైపాల్ యాదవ్ కూడా తన సొంత ఊర్లో సర్పంచ్ని గెలిపించుకోలేకపోవడం జరిగింది. కాబట్టి ఇరువురు నేతలు ఇక మునిగిపోయిన నావ అనేది ఈ ప్రాంతంలో చర్చ అనేది కొనసాగుతుంది. పరిణామాలన్నింటి నేపథ్యంలో అభ్యర్థుల బలాబలాల పైన ఆధారపడే ప్రధానంగా ఎన్నిక జరగనుంది. అభ్యర్థుల బలాబలాలను ఒకసారి చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల పైన ఇక వ్యతిరేకత అనేది ఇప్పటికే రావడం జరిగింది. పాత కొత్త కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఎవరైతే పాత కాంగ్రెస్ లోని కొనసాగిన నాయకులు ఎవరైతే ఉన్నారో, దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీలో కొనసాగిన నాయకులు ఎవరైతే కల్వకుర్తి మున్సిపాలిటీలో కొనసాగుతున్నారో వాళ్ళ మున్సిపాలిటీని పూర్తిగా మార్చడం జరిగింది. జనరల్ స్థానంలో బలమైన అభ్యర్థులు ఉంటే ఆ జనరల్ స్థానాల్లో బీసీ రావడం జరిగింది. బీసీ అభ్యర్థులు ఎవరైతే బలమైన అభ్యర్థులు ఉంటారో ఆ బీసీ స్థానం లేదంటే వార్డులో జనరల్ స్థానం రావడం జరిగింది. జనరల్ అదేవిధంగా బీసీలో పాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఉంటే బలమైన నాయకులు ఉన్న ప్లేస్ లో ఆ ఎస్సీ రిజర్వేషన్ రావడం జరిగింది. ఎస్సీలు బలంగా ఉన్న ఆ వార్డులు ఏవైతే ఉన్నాయో ఆ వార్డుల్లో ఎస్టీ రిజర్వేషన్ రావడం జరిగింది. మొత్తానికి చూస్తే ముందస్తు ప్రణాళిక, వ్యూహాత్మక ఎత్తుగడ, పాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులను మొత్తం ఖతం చేసేందుకు కొత్త కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా వ్యూహాత్మకంగా ప్లాన్ ప్రకారం ముందస్తు చర్చలు కావచ్చు, ముందస్తు పేపర్ వర్క్ ద్వారా పాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా ఖతం చేసేందుకు ముందస్తుగా ఏర్పాట్లు చేయడం జరిగిందని స్పష్టమవుతుంది. నిన్న వచ్చిన రిజర్వేషన్లు బట్టి చూస్తే.
అయితే పాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు తమకు మున్సిపల్ కౌన్సిలర్ గా పోటీ చేసేందుకు అవకాశం రాకుండా అడ్డుకున్న ఈ నేపథ్యంలో ఎన్నికల బరిలో నిలుస్తున్నటువంటి కొత్త కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైతే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎన్నికల్లో వాళ్ళ చేత భారీగా డబ్బు ఖర్చు పెట్టించి ఎన్నికల్లో ఓడించేందుకు తమ వంతు శాయశక్తుల ప్రయత్నం చేసేందుకు వాళ్ళు కూడా ఎత్తులకు పై ఎత్తులు, మోసానికి మోసం అనే కోణంలో వాళ్ళు కూడా సమాధానం చెప్పేందుకు సిద్ధం కావడం జరుగుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో పాత కొత్త నేపథ్యంలో వాళ్ళందరి మధ్య ఒక మనస్పర్ధలు కావచ్చు, గొడవలు కావచ్చు, రాజకీయంగా ఒకరిపైన ఒకరు పైచేయి సాధించేందుకు చేస్తున్న ఈ ఎత్తులకు పై ఎత్తుల్లో భాగంగా వాళ్ళందరూ కూడా కుప్ప కూలిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ కుప్ప కూలిపోయే ఈ అంశం నేపథ్యంలో ఒకవైపు టీఆర్ఎస్, మరోవైపు బీజేపీ పార్టీలు ఏవైతే ఉన్నాయో తమ పైచేయి సాధించేందుకు వ్యూహాత్మకంగా ముందుకు సాగే ప్రయత్నం ఉంది. కాబట్టి చిట్ట చివరి నిమిషం వరకు బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ వేరువేరుగా ప్రయత్నం చేసినప్పటికీ, వేరువేరుగా ఎన్నికల్లోకి వెళ్ళినప్పటికీ చివరి నిమిషంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి కల్వకుర్తి మున్సిపల్ చైర్మన్ సీట్ పైన కూర్చునే అవకాశం లేకుండా చేసేందుకు అన్ని ప్రయత్నాలు ఖచ్చితంగా బీఆర్ఎస్, బీజేపీ చేస్తుంది. ఆ పార్టీలకు సంబంధించిన నాయకులు కానీ ప్రజలు కూడా ఇదే ఆలోచించడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి కల్వకుర్తి మున్సిపల్ చైర్మన్ సీట్ పైన కూర్చునేందుకు అవకాశాలు సులువుగా లేవనేది స్పష్టమవుతుందని స్పష్టం. కల్వకుర్తి మున్సిపాలిటీకి సంబంధించి వార్డుల వారీగా ఒకసారి చూస్తే మున్సిపల్ చైర్మన్ స్థానమేమో అంటే జనరల్ మహిళకు రావడం జరిగింది. జనరల్ మహిళకు వచ్చిన నేపథ్యంలో అన్రిజర్వ్డ్ మహిళకు రావడం జరిగింది. ఇక మొత్తానికి ఆ వార్డుల వారీగా ఒకసారి మనం కనుక చూస్తే మిత్రులారా, కల్వకుర్తిలో ఒకసారి మనం గమనిస్తే ఒకటో వార్డేమో జనరల్ గా వచ్చిన అవకాశం, రెండో వార్డేమో ఎస్టీ మహిళ, మూడో వార్డేమో ఎస్టీ జనరల్, నాలుగో వార్డు జనరల్ మహిళ, ఐదో వార్డు జనరల్ వచ్చింది, ఆరో వార్డు బీసీ మహిళ, ఏడో వార్డు జనరల్ మహిళ, ఎనిమిదో వార్డు బీసీ మహిళ, తొమ్మిదో వార్డు ఎస్సీ మహిళ, 10వ వార్డు జనరల్, 11వ వార్డు ఎస్సీ జనరల్, 12వ వార్డు జనరల్, 13వ వార్డు బీసీ జనరల్, 14వ వార్డు జనరల్ మహిళ, 15వ వార్డు జనరల్ మహిళ, 16వ వార్డు జనరల్ మహిళ, 17వ వార్డు జనరల్, 18వ వార్డు బీసీ మహిళ, 19వ వార్డు బీసీ జనరల్, 20వ వార్డు జనరల్ మహిళ, 21వ వార్డు ఎస్సీ జనరల్, 22వ వార్డు బీసీ జనరల్. మొత్తానికి ఇక్కడ వచ్చిన జనరల్ స్థానాలు ఎన్ని ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం మిత్రులారా. కల్వకుర్తి మున్సిపాలిటీలో మొత్తం 22 మున్సిపాలిటీలు ఉంటే జనరల్ స్థానాలు ఒకటో వార్డు, అదేవిధంగా వచ్చినాయి నాలుగో వార్డు జనరల్ మహిళ, ఐదో వార్డు జనరల్ వచ్చింది, ఇక ఏడో వార్డు జనరల్ మహిళ, ఇక 10వ వార్డు జనరల్ వచ్చింది, 12వ వార్డు జనరల్ వచ్చింది, 14వ వార్డు జనరల్ మహిళ, 15వ వార్డు జనరల్ మహిళ, 16వ వార్డు జనరల్ మహిళ, 17వ వార్డు జనరల్ వచ్చింది, ఇక మొత్తానికి 20వ వార్డు జనరల్ మహిళ. ఈ విధంగా చూసుకుంటూ పోతే ఉన్న 22 మున్సిపాలిటీ వార్డులకు సంబంధించి ఒకసారి చూద్దాం జనరల్ ఎన్ని వచ్చినాయి అనేది. ఒకటి 22 వార్డులకు గాను 11 వార్డులు అంటే సగానికి సగం జనరల్కే వచ్చినాయి మిత్రులారా. జనరల్ అంటే 22 వార్డులు ఉంటే 11 వార్డులు జనరల్కి వచ్చినాయి. ఇంకా అంటే వాళ్ళు ఉన్న శాతం ఎంత మిత్రులారా? జనరల్ ఎంత శాతం ఉన్నారు మిత్రులారా? 2 నుంచి 3% కాదంటే 5% ఉన్నారు. 5% ఉన్న వాళ్ళకి సగానికి సగం జనరల్ స్థానాలు వచ్చినాయి మిత్రులారా. ఒకసారి అర్థం చేసుకోండి. అదేవిధంగా సగానికి సగం జనరల్ స్థానాలు రాగా చైర్మన్ కూడా జనరల్ స్థానాన్ని కేటాయించడం జరిగిందంటే అగ్రవర్ణాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, లేదంటే మంత్రులు కానీ, ముఖ్యమంత్రులు కానీ, లేదంటే అధికారం అనేది అగ్రవర్ణ పార్టీల చేతుల్లో ఉంటే, పార్టీలు వాళ్ళ చేతుల్లో ఉంటే ఏ విధంగా రిజర్వేషన్లు వస్తాయి అనడానికి ఇది ఒక నిదర్శనం మిత్రులారా. సగం వార్డు జనరల్కే, జనరల్ స్థానాలు ఎవడన్నా ఎస్సీ పోటీ చేస్తాడా మిత్రులారా? జనరల్ వార్డులు ఎవడన్నా ఎస్టీలు పోటీ చేస్తారా? జనరల్ వార్డులు ఎవడన్నా బీసీ పోటీ చేస్తాడా? పోటీ చేస్తే వాళ్ళతో వాళ్ళు పెట్టే ఖర్చు ఏదైతే మద్యం పంపిణీ కావచ్చు, పైసలు ఇచ్చే పంపిణీ కావచ్చు, అవినీతి అక్రమాలు కావచ్చు, తప్పుడు మార్గం కావచ్చు, ఎవడైనా చేస్తాడా మిత్రులారా? వాళ్ళ దగ్గర ఉన్న డబ్బును ఎవడన్నా తట్టుకోగలుగుతాడా? వాళ్ళ పంచే డబ్బును ఎవడన్నా తట్టుకోగలుగుతాడా? ఒక బీసీ, ఒక ఎస్సీ, ఒక ఎస్టీ, ఒక మైనార్టీ తట్టుకోగలుగుతాడా? కాబట్టి ఇక్కడ జరుగుతుంది అగ్రవర్ణాల పార్టీల రాజకీయం జరుగుతుంది. అగ్రవర్ణ కులాలకు సంబంధించిన రాజకీయ నాయకులతో బహుజన వర్గాలు పోటీ పడుతున్నాయి. ఈ బహుజన వర్గాల్లోని కొంతమంది నాయకులు అగ్రవర్ణ పార్టీలకు తొత్తులుగా మారారు. కాబట్టి ఆ తొత్తులుగా మారే వ్యవహారం ఎప్పుడైతే తగ్గడం జరుగుతుందో, ఈ బహుజన వర్గాల నుంచి ఎప్పుడైతే నాయకులు రాజకీయ పదవులు అనుభవించడం జరుగుతుందో, ఆ పదవులు అనుభవించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో బహుజన వర్గాల కోసం తన రాజ్యాధికారాన్ని, తన పదవిని కానీ, లేదంటే తనకు ఉన్న పవర్ని కానీ బహుజన వర్గాల ఉన్నతి కోసం అంతో ఇంతో ఎప్పుడైతే ప్రయత్నం చేయడం జరుగుతుందో అప్పుడే సమాజంలో మార్పు వస్తుంది తప్ప అప్పటి వరకు బీసీల బతుకులో కానీ, ఎస్సీల బతుకులో కానీ, ఎస్టీల బతుకులో కానీ, మైనార్టీల బతుకులో కానీ, బహుజన బతుకుల్లో మార్పు అనేది రాదు అనేది సుస్పష్టం. మొత్తం ఆమన్గల్ మున్సిపాలిటీ పరిధిలో 15 వార్డులు ఉంటే ఈ 15 వార్డుల్లో ఏ ఏ వార్డు ఏ ఏ రిజర్వేషన్ రావడం జరిగిందని ఒకసారి చూస్తే ఇక్కడ చైర్మన్ స్థానం మాత్రం జనరల్ రావడం జరిగింది మిత్రులారా. ఆమన్గల్ మున్సిపాలిటీలో చైర్మన్ స్థానం జనరల్ రాగా ఇక ఇక్కడ ఉన్నటువంటి వార్డులు మొత్తం 15 ఉంటే 15 వార్డుల్లో ఏ ఏ వార్డు ఏ ఏ రిజర్వేషన్ ఒకసారి చూస్తే ఒకటో వార్డు జనరల్ మహిళ, రెండో వార్డు ఎస్సీ మహిళ, మూడో వార్డు జనరల్ మహిళ, ఇక నాలుగో వార్డు జనరల్, ఐదో వార్డు జనరల్, ఆరో వార్డు ఎస్టీ, ఏడో వార్డు ఎస్టీ, ఎనిమిదో వార్డు ఎస్సీ, ఇక తొమ్మిదో వార్డు జనరల్ వచ్చింది, 10వ వార్డు జనరల్ మహిళ, 11వ వార్డు ఎస్టీ మహిళ, ఇక 12వ వార్డు బీసీ, 13వ వార్డు ఎస్టీ, ఇక 14వ వార్డు జనరల్, 15వ వార్డు జనరల్ మహిళ. మొత్తం 15 వార్డులు ఉన్నాయి ఆమన్గల్ మున్సిపాలిటీలో. 15 వార్డులు ఉంటే జనరల్ ఎన్ని స్థానాలు వచ్చినాయి ఒకసారి చూద్దాం. ఒకటో వార్డు జనరల్ మహిళ, మూడో వార్డు జనరల్ మహిళ, నాలుగో వార్డు, ఐదో వార్డు జనరల్, అదేవిధంగా తొమ్మిదో వార్డు కూడా జనరల్, 10వ వార్డు జనరల్ మహిళ, ఇక మొత్తానికి 14వ వార్డు జనరల్, 15వ వార్డు జనరల్ మహిళ. మొత్తానికి ఉన్న 15 వార్డుల్లో జనరల్కి ఎన్ని వచ్చినాయని ఒకసారి చూస్తే 15 వార్డుల్లో 8 స్థానాలు జనరల్ కేటాయించడం జరిగింది. కాబట్టి అధికార పార్టీలు అగ్రవర్ణ పార్టీలు, అధికార పార్టీలు మొత్తానికి మొత్తం ఈ వ్యవహార తతంగాన్ని మనం ఒకసారి గమనిస్తుంటే మిత్రులారా, మొత్తానికి అంటే మనము గమనిస్తుంది ఏంటి అంటే అగ్రవర్ణ కులాలకు సంబంధించి రాజకీయ పార్టీలు వాళ్ళ చేతుల్లో ఉన్నాయి కాబట్టి సగం వార్డులు మొత్తం వాళ్ళే దోచుకుపోవడం జరుగుతుంది. రాజకీయం మొత్తం వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది అనేది సుస్పష్టం మిత్రులారా. అందులో భాగంగానే రాజ్యాధికారం తిరిగి రావాలంటే, రాజ్యాధికారంలో భాగంగా తిరిగి రావాలంటే బహుజన వర్గాల కోసం మేలు జరగాలంటే ఖచ్చితంగా జరగాల్సింది ఓట్లు కాదు మిత్రులారా, రావాల్సింది మనకు ఇక్కడ కౌన్సిలర్ సీట్లు కాదు, చైర్మన్ పదవులే రావాలి బీసీలకు, బహుజన వర్గాలకి. అదేవిధంగా ఎమ్మెల్యేలు బహుజన వర్గాలు కావాలి. అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో బహుజన వర్గాల కోసం పని చేయాలి. అధికార పార్టీకి తొత్తులు, అగ్రవర్ణ కులాలకు తొత్తులుగా మారినన్ని రోజులు బహుజన వర్గాల బతుకులు ఎక్కడ వేసిన గొంగడి అక్కడిగానే మారుతాయి, అక్కడనే ఉంటాయి.